ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. ఈ 3 రోజులు మరి సంఘం కొరకు, గ్రామం కొరకు, సంఘంలో ఎటువంటి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా, అలాగే ఊర్లో కూడా ఎటువంటి సమస్య లేకుండా అందరూ కలిసిమెలిసి అన్న చెప్పిన వాక్యం అందరూ గ్రహించి ప్రతి ఒక్కరూ మరి ఐక్యత కలిగి ముందుకు సాగాలని, పూర్వ వైభవం మరలా రావాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను సెలవు తీసుకుంటూ ఈ పాట పాడుతున్నాను. మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా అనే పాట పాడదాం. వచ్చిన వారు కలిసి దయచేసి పాడండి. నీ బ్రతుకు మార్చుకోవా, మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా. మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకములో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పై లోకములో. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకములో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పై లోకములో. తీర్పు దినమునందున ఆయన ముందు నీవు నిలచే ధైర్యము నీకుందా? తీర్పు దినమునందున ఆయన ముందు నీవు నిలచే ధైర్యము నీకుందా? నిలచే ధైర్యం నీకుందా? మార్పు చెందవా, నీవు మార్పు చెందవా? నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా.
పాట పాడి దేవుని నామమును మహిమపరిచినటువంటి మరి బలే కిషోర్ గారికి హృదయపూర్వక వందనాలు మేము తెలియజేస్తున్నాం. మరి ప్రసంగ.